ముక్కోటి ఏకాదశి సందర్భంగా వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్టు ఆలయ చైర్మన్ దొడ్డి రమణ, ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై ఐదో వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా తెల్లవారుజాము నుంచే స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మంజుల మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి పర్వదినాన శ్రీమన్నారాయణుడే స్వయంగా ఉత్తర వైకుంఠం ద్వారా భక్తులకు దర్శనమిస్తారని, అందుకే ఈ పర్వదినం ఎంతో ప్రత్యేకమని అన్నారు. శ్రీ మహావిష్ణువు మూడు కోట్ల మంది దేవతలతో భూలోకానికి వచ్చి సేద తీరిన రోజని, ఈ రోజున మహావిష్ణువుని దర్శించుకుంటే సకల పాపాలు దోషాలు తొలగిపోతాయి అన్నారు. అలాగే సాయంత్రం ఐదు గంటల నుండి స్వామివారి పల్లకి ఊరేగింపు ఉంటుందని, ప్రజలందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. సుమారు పదివేల మంది స్వామివారి దర్శించుకున్నారని, భక్తులందరికీ అన్న సమరాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పోలీస్ సిబ్బంది, జీవన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
స్వామివారిని
ఈ రోజు అంగరంగ వైభవంగా ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో గరుడాద్రి కొండపై సాక్షాత్తు ఉత్తర ద్వారాన్ని నిలిచిన స్వామి వైకుంఠ వెంకటేశ్వర స్వామి ప్రపంచంలోనే ఐదో ఆలయంగా ఉత్తర ద్వారాన్ని నిలిచిన ఆలయము ఏకైక ఆలయము.
స్వామివారికి సమర్పించారు. వారు స్వామివారి ముప్పై గారు సమర్పించారు.
మరి ఎంతటి మహాభాగ్యం, ఎంతటి అదృష్టమో, ఎన్ని జన్మల పుణ్యఫలమో.
గారు వారికి ఆ స్వామివారి ఆశీస్సులు
తెల్లవారుజాముని రెండు గంటలకి సప్త ద్వారాలకు కూడా పూజా కార్యక్రమం చేసి రెండు గంటలకి సప్త ద్వారాలు ఓపెన్ చేయడం జరిగింది. మరి ఆరో రెండు గంటల దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా వేలాది మందికి దర్శన భాగ్యం కలిగిందంటే అదంతా శ్రీమన్నారాయణుడు అనుగ్రహం.
సాయి గారు
ఎందుకంటే ఈ రోజుని స్వామి మనందరికీ కూడా అందుబాటులో వైకుంఠనాథుడై స్వామి శేషపానుపు పైన ముక్కోటి ద్వారాలు కూడా తెరుచుకునే రోజు.
సాయి
ఈ యొక్క ముక్కోటి ద్వారాలు కూడా తెరుచుకొని స్వామి తాలూకా అనుగ్రహాన్ని పొందే రోజు.
గారు
ఆ యొక్క శ్రీమన్నారాయణుడు అనుగ్రహం అందరికీ కూడా ఉండాలని, వచ్చిన భక్తులకి ఎటువంటి ఎటువంటి అసౌకర్యం కలగకుండా డైరెక్ట్ గా ఎవరు వచ్చినా గర్భగుడి దర్శనం చేసుకునే విధంగా మరి ఎంతో చాలా చక్కగా కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరిగాం.
కర్ణం కార్తీక్ రెండు వందల రూపాయలు స్వామివారికి ఆ స్వామివారి ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని కోరుకుంటున్నాం.
మరి అలాగే ఎంతో మంది సేవకులు, మరి ఎంతో మంది భక్తులు, మరి ఎంతో మంది డోనర్లు ఈ ఆలయానికి సపోర్ట్ అందించారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు.
అలాగే స్వామివారి
మరి ఈ ఆలయ చైర్మన్ దొడ్డి రమణ గారు చాలా చక్కగా మరి అనునిత్యం కూడా గమనిస్తూ ఆలయంలో చాలా చక్కగా ఏర్పాట్లు నిర్వహించాం.
కూడా ప్రదానించారు. అలాగే
మరి ఈ మూడు రోజుల నుంచి కూడా స్వామివారి సప్త ద్వారాలు చూస్తే తిరుమల తిరుపతి ఏ విధంగా అయితే పూజా కైంకర్యాలు కొనసాగుతున్నాయో అదే విధంగా ఈ యొక్క వైకుంఠనాథుడికి కూడా అదే విధంగా పూజా కైంకర్యాలు సాగుతున్న ద్వారాల్లో నుంచి వచ్చి ఆ ముక్కోటి ఏకాదశి రోజున స్వామికి సగ వచ్చిన భక్తులందరికీ కూడా దర్శనమైన అనంతరం ప్రసాద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాము.
స్వామివారి పోయిన మనస్ఫూర్తిగా బ్రహ్మశ్రీ.
ఎక్కడ ఏ స- అసౌకర్యం కలగకుండా పోలీసు సిబ్బంది కానీ, ప్రెస్ కానీ, వచ్చిన భక్తులు కానీ, వాలంటీర్లు కానీ, అలాగే గార్డులు, హోంగార్డులు కానీ అందరూ చాలా చక్కగా ప్రోత్సాహం అందిస్తున్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నారాయణ.
అలాగే స్వామివారి అన్నప్రసాదానికి ఎవరైనా తమకు తోచిన సాయం చేయాలని మేము మిమ్మల్ని
భక్త మహాశయులకు, బాంబే కాలనీ వాస్తువులకు విజ్ఞప్తి. తేదీ ఈ రోజు అనగా ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకుంటూ గరుడాద్రి కొండపై వేంచేసి ఉన్న శ్రీభూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం రెండు గంటల నుంచి శ్రీవారికి సుప్రభాత సేవ, ఆరాధన, విశేష పూజల కార్యక్రమాలతో పాటు తిరుప్పావై సేవాకాలంతో ఈ రోజు పూజల కార్యక్రమం ప్రారంభించుకున్నాం.
అంతేకాదు, అలాగే దీపాలన్నీ ఇంట్లో పెట్టుకోవాలి, కర్పూరం చేయించి భక్తులందరూ కూడా అర్థం చేసుకోవాలి. దీపాలు కనపడగానే ఆ వినాయక గుడి దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే జనాలు చాలా మంది వస్తున్నారు.
అలాగే ఉదయం నాలుగు గంటల నుంచి శ్రీవారికి సప్తద్వారాల్లోంచి వేయించేసి ఒక్కొక్క ద్వారం దగ్గర ఒక్కొక్క కొబ్బరికాయతో స్వామివారి తలుపుల యొక్క సప్తద్వారాలు తెరిచి స్వామివారిని వైకుంఠ ద్వారం దగ్గర తీసుకువచ్చి ఎంతో వైభవపేతంగా జనాలందరి చేత ఈ యొక్క అవకాశాన్ని మనకి కలిగించాము.
ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీరు మాకు భక్తులందరినీ కోరుకుంటున్నాం. భక్తులందరూ కమిటీకి సహకరించాలి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కి మన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అదే కాకుండా అన్ని చోట్ల ముక్కోటి ఏకాదశి అనగా ఉత్తర ద్వారంగా ఏర్పాటు చేసేవారు.
అలాగే ఆలయంలో ఎలాంటి ఇష్యూ జరగకుండా పోలీస్
కానీ ఈ దేవాలయంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ముక్కోటి ఏకాదశి.
సపోర్ట్ చేస్తున్నారు. వారికి కమిటీ తరఫున
ఎందుకంటే ఈ స్వామి ఉత్తరముఖంగా వెలిసి భక్తులందరికీ కూడా ఎంతో ప్రీతికరంగా వారి యొక్క కోరికలు తీర్చే పరంగా ఈ యొక్క ఉత్తర ద్వారముఖంగా వెలిశాడు.
పోలీసులకి ప్రత్యేక
జై శ్రీమన్నారాయణ.